And where the leaders should be included. To, this year campaign is also inspire inclusion in all the activities like health, wealth, agriculture, school education. Ever a woman enters.
వీళ్ళందరికీ రాజమండ్రి IMA తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఇరవై ఇరవై నాలుగు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన డాక్టర్ జేసీ నాయుడు గారు రాజమండ్రి విచ్చేశారు. అదే కాకుండా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా రాజమండ్రి IMA వారు రాష్ట్ర స్థాయి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ రాజమండ్రిలో ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనికి దీని నిమిత్తం రాష్ట్ర ఉమెన్స్ వింగ్ అధ్యక్షులు డాక్టర్ హేమలత గారు అనంతపురం నుంచి ఇక్కడికి విచ్చేశారు. వారికి కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ మన రాజమండ్రి.
చేస్తుందంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ వైద్యులను కూడా, వైద్య వ్యవస్థను కూడా వాళ్ళ చేతిలో తీసుకోవాలని చెప్పి హెల్త్ డేటా ఎక్వైర్ చేస్తున్నామని చెప్పి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. కానీ ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా అయిందంటే, ఈరోజు మాకు డాక్టర్స్కి ఎలా అయిందంటే ఏవో రకరకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రోజు రోజుకి మాకు ప్రాక్టీస్ కన్నా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ మీద ఎక్కువ మాకు టైం అంతా చాలా ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. తద్వారా ఏమవుతుంది, పేషెంట్లకు సర్వీసెస్ ఇవ్వడంలో కూడా కొంత జాప్యం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మినిమైజ్ చేయాలి. అలాగే సింగిల్ విండో రిజిస్ట్రేషన్ అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్, what ever మీకు ఏం కావాలో అవన్నీ సబ్మిట్ చేస్తారు, డాక్టర్లు సబ్మిట్ చేస్తారు. డెఫినెట్గా ఆ ఐదు సం ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళు rest of four and half years చాలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి సింగిల్ విండో రిజిస్ట్రేషన్ అనేది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మా డిమాండ్, ప్రధాన డిమాండ్. అలాగే ఫైర్ నామ్స్ కానీ పొల్యూషన్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే అన్నిటికీ కేటగిరైజ్ చేయాలి. క్లినిక్స్కి అయితే ఎలాగా, ట్వంటీ బెడ్స్ అయితే ఎలాగా, ఫిఫ్టీ బెడ్స్ అయితే ఎలాగా, హండ్రెడ్ కేటగిరైజ్ చేసి కొంచెం చిన్న నర్సింగ్ హోమ్స్ని క్లినిక్స్ని కూడా మనం సర్వైవ్ చేసుకుంటే కొంచెం middle class, low class family, poor patients కూడా మనం ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మేము డాక్టర్స్ అంటే ఇప్పుడు మేము ఏమైనా గవర్నమెంట్తో డీల్ చేయాలన్నా చాలా కష్టంగా ఉంది మాకు, అంటే వాళ్ళ అపాయింట్మెంట్స్ కానీ. కాబట్టి ఒక లైజన్ అంటే డాక్టర్స్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ లాగే ఒక డాక్టర్స్ ఎమ్మెల్సీ పెడితే డెఫినెట్గా ఆయన ఓన్లీ డాక్టర్స్ ప్రాబ్లమ్సే గవర్నమెంట్తో లైజన్ చేస్తాడు. కొంచెం మా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడానికి ఇంకొంచెం అవకాశం ఉంటుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి డాక్టర్స్ ఎమ్మెల్సీ కూడా మా డిమాండ్స్లో ఒకటి.
వెల్ఫేర్, అలాగే పేషెంట్స్.
ఇక భవిష్యత్తులో మేము ఆల్రెడీ మేము గవర్నమెంట్కి ఎన్నోసార్లు చెప్పాం మా డిమాండ్స్ మీద స్పందించమని. కాబట్టి మేమందరం కూడా ఇంతకుముందు అంటే మెడికల్ ఫ్రెటర్నిటీ అంటే దేశవ్యాప్తంగా కూడా మేమందరం కూడా మెడికల్ స్టూడెంట్ నెట్వర్క్ని స్టార్ట్ చేసాం, అంటే మెడికోస్ని, జూనియర్ డాక్టర్స్ నెట్వర్క్ స్టార్ట్ చేసాం జేడిఎన్ అని. అలాగే గవర్నమెంట్ డాక్టర్స్, ప్రైవేట్ డాక్టర్స్ అందరూ మొత్తం అందరం కూడా ఒకే ప్లాట్ఫామ్కి వస్తున్నాం. భవిష్యత్తులో మేమంతా ఒక స్ట్రాంగ్ యూనియన్గా ఫామ్ అవుతున్నాం. ఆల్రెడీ విజయవాడలో మొన్న స్టార్ట్ చేసాం కూడా, ప్రారంభించాం కూడా. ఈ మొత్తం అన్ని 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 సిస్టమ్ అది అన్ని అసోసియేషన్లు కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేసాం. కాబట్టి ఇక నుంచి డెఫినెట్గా అంటే ఇవన్నీ ఏంటంటే ప్రజలకు మంచి సర్వీస్ అందాలంటే డెఫినెట్గా మమ్మల్ని కొంచెం స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కాబట్టి ఇందులో ఎక్కువ ప్రజలకు మేలు చేసే విధానం కోసం ఈ డిమాండ్స్ని అడుగుతున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రులు అందరూ అర్థం చేసుకొని ఈ డిమాండ్స్ని వీలంటి వరకు గవర్నమెంట్ తెలియజేస్తారని, మీ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన thank you thank you once again.
Work చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం మార్చి ఎయిత్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం అందరం జరుపుకుంటూ ఉన్నాము. మన ఆంధ్రప్రదేశ్లో IMA బ్రాంచెస్ దాదాపుగా వంద వరకు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క బ్రాంచ్లో ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాజమహేంద్రవరంలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మహిళలు పురోగతి చెందాలి అంటే ఇంతవరకు మనం చెప్పుకుంది ఉమెన్ ఎంపవర్మెంట్, జెండర్ ఈక్వాలిటీ. ఈ రెండింటి గురించి మేము చేసిన ఎన్నో ఉద్యమాలనండి, పోరాటాలనండి, వీటిని సాధించుకున్నామని అనుకుంటూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత. అది సాధించాలి అంటే మహిళలకు కావాల్సింది ఆర్థిక స్వావలంబన. ఆర్థిక స్వావలంబన రావాలి అంటే ఆమెకు అక్షరాస్యత అనేది ఎక్కువగా ఉండాలి. స్వాతంత్రం రాకముందు మన వాళ్ళు అక్షరాస్యత అనేది ఆడవాళ్ళకు ఒక తొమ్మిది పర్సెంట్ ఉంటే ఇది అప్పుడు ఇప్పుడు డెబ్బై ఏడు పర్సెంట్కి వచ్చింది. అంటే ఉమెన్ ఎంపవర్మెంట్లో మేము కొంచెం ప్రోగ్రెస్ అయినట్లే లెక్క. అలాగే జెండర్ ఈక్వాలిటీ తీసుకుంటే ఒకప్పుడు వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల మంది మాత్రమే స్త్రీలు ఉండేవాళ్ళు. ఇప్పుడు అది వెయ్యి మంది పురుషులకు వెయ్యి ఇరవై మంది స్త్రీలు ఉంటున్నారు. ఒకప్పుడు ఆడపిల్ల వద్దు అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆడపిల్ల ముద్దు అనే స్టేజ్కి వచ్చాము అంటే ఖచ్చితంగా జెండర్ ఈక్వాలిటీని కూడా సాధించినట్లే. So women empowerment, gender equality రెండు సాధించాము. ఇప్పుడు మేము చేయాల్సిన దాన్ని ప్రోగ్రెస్ చేసుకోవాలి. మహిళలు ఎక్కువగా ఉన్న డిపార్ట్మెంట్ తీసుకుంటే ఇప్పుడు మెడికల్ డిపార్ట్మెంటే చాలా ఎక్కువ ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ మీరు ఎక్కువగా మహిళలతోనే ఎక్కువ చేయాల్సి వస్తుంది అనుకుంటాను. ఎందుకంటే మెడికల్ కాలేజీలో రెండు వందల సీట్లు ఉంటే
Ten years
Majority ఎక్కువ medical మహిళ.
three fourth వరకు మహిళలే ఉంటున్నారు. అంటే డెబ్బై పర్సెంట్ మంది అమ్మాయిలు ఉంటుంటే వన్ ఫోర్త్ మెంబర్స్ మాత్రమే అబ్బాయిలు జాయిన్ అవుతూ ఉన్నారు. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే ఎంబీబీఎస్ లెవెల్లో తీసుకుంటే డెబ్బై పర్సెంట్ మహిళలు, పీజీ లెవెల్లో తీసుకుంటే ఎనభై పర్సెంట్ వరకు మహిళలే ఉంటున్నారు. మెడికల్ డిపార్ట్మెంట్ తర్వాత అంతమంది మహిళలు ఉన్న ఇంకొక సెక్టార్ తీసుకోవాలంటే సివిల్ సర్వీసెస్. సివిల్ సర్వీసెస్లో కూడా ఎక్కువ మంది ఇప్పుడు ఆడవాళ్ళే వస్తూ ఉన్నారు. మన రాజమహేంద్రవరము ఎవరు కలెక్టర్ గారు కూడా మాధవి మాధవీలత గారు కూడా తను కూడా ఒక ఉమెనే. సో మేము ఇప్పుడు మా ఇప్పుడు ఏంటంటే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ ప్రోగ్రెస్ చెందాలి అంటే ఉమెన్ ఎంపవర్మెంట్, జెండర్ ఈక్వాలిటీ వీటన్నిటిలో ప్రోగ్రెస్ చెందాలి అంటే వాటిలో ఎంతో అత్యుత్తమ స్థానానికి వెళ్ళిన వాళ్ళని వాళ్ళని సన్మానించుకొని వాళ్ళ ద్వారా ఒక మెసేజ్ పొంది మేము కూడా ఈ దేశ ప్రగతి కోసం మేము కూడా ముందుకు నడవాలన్నది ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రాజమహేంద్రవరంలో ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
యాభై వేల రూపాయల నుంచి ఇవాళ మూడున్నర లక్షలకు వచ్చింది ఏడాదికి. నా స్టాఫ్ జీతం ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలకు వచ్చింది. కరెంటు బిల్లు ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలకి చేరింది ఈ రోజున. ఈ ఖర్చు సరిపడా మేము పెంచుకెళ్తే సఫర్ అయ్యేది ఎవడు?
Common man patient. So government మేము అడుగుతుంది ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి రేషనలైజ్ చేయండి, ఒక్క ఫైవ్ ఇయర్స్ అయినా కనీసం ఒక ట్యాక్స్ సిస్టమ్ కంటిన్యూ చేయండి. పవర్ బిల్స్ని ఓన్లీ రెసిడెన్షియల్ ఇవ్వక్కర్లే, కమర్షియల్ కాకుండా ఇండస్ట్రియల్ సెక్టర్లో పెట్టండి బిల్ని. మీడియం వయా మీడియా అటు పద్దెనిమిది రూపాయలు కాకుండా ఇటు ఎనిమిది రూపాయలు కాకుండా మధ్యలో ఇంకో రేట్ ఇవ్వండి, అది కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అలా ఉంచండి. రెండు మూడు, ఈ రిజిస్ట్రేషన్ అథారిటీ అనేది ప్రతి ఐదేళ్ళకి మేము అప్లై చేయాల్సి వస్తాం. ఐదు సంవత్సరాలకు ఒకసారి అప్లై చేసినప్పుడు దాని వెనకాల ఉన్న రెగ్యులేషన్స్ మూలం చాలా టఫ్గా ఉంది. అంచేత ఈ రిజిస్ట్రేషన్ అనేది దాన్ని పదేళ్ళకి ఒకసారి ఇవ్వండి అని అడుగుతున్నాం మేము. ఫైనల్గా ఫైర్ ఫైర్ ఎన్ఓసి అని ఒకటి ఉంటుంది. ఫైర్ ఎన్ఓసికి ఒక వన్ ఇయర్ బ్యాక్ మాదిరెడ్డి ప్రతాప్ గారు ఒక డీజీ వచ్చారు. ఆయన ఐఐటి ప్రొఫెసర్స్ని నేషనల్ వైడ్ ఒక కమిటీ వేసి ఆ కమిటీ నుంచి వెరీ సింప్లిఫైడ్ రెగ్యులేషన్స్ ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ పెడితే మనం ఇన్స్టాల్ చేయగలిగిన రెగ్యులేషన్స్ ఇచ్చి ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం చాలా సింపుల్ ఫైర్ నామ్స్ అనేది. కానీ ఈ డిపార్ట్మెంట్లో ఏం జరిగిందో తెలియదు, ఆయన ఆకస్మికంగా ఎనిమిది నెలల్లో ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు కొత్త జీవో రాలే, పాత జీవో ఆపరేషన్లో ఉంది. కానీ ఏ ఏ ఎన్ఓసి పాత ఈ కొత్త జీవో జీవోలో ఉన్న రెగ్యులేషన్స్ ప్రకారం ఇవ్వట్లేదు. పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అది కాక సుమారుగా ఎంతో కానీ లంచం ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ ఎలా దాటుతాం?
అంటే యాక్చువల్గా
ఇవన్నీ రెగ్యులేట్ చేయండి. ఫైర్ ఎన్ఓసి ఒకసారి ఇస్తే రెండు సంవత్సరాలకో రెండు మూడు సంవత్సరాలకో కాకుండా ఒక పది సంవత్సరాలు ఇవ్వండి. కావాలంటే మధ్యలో ఇన్స్పెక్ట్ చేసుకోండి. ప్రతి
నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రకారం కూడా లెస్ దాన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్న బిల్డింగ్స్కి five hundred square yards less than వాటికి ఎగ్జామ్షన్ ఉందండి. ఏదో మినిమల్ ఎక్విప్మెంట్ పెట్టాలి తప్ప, అంటే నేను ఏమంటున్నానంటే అదే సింప్లిఫై చేయాలి. సింప్లిఫై చేసి చాలా.
ఈ రోజున ఒక హాస్పిటల్ నడపాలంటే అంత సాదాసీదా వ్యవహారం కాదు. మేము పది ముప్పై సంవత్సరాలు మా జీవితంలో బోల్డు మార్పులు చూస్తాం.
అవునండి. అవును.
ఈ రకమైన ట్యాక్సులు, ఈ రకమైన కరెంట్ బిల్స్, ఈ రకమైన రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ పంపడం కష్టంగా ఉంది నాకు పేషెంట్లని. కానీ తప్పక చేస్తున్నాం అంతే. ఎన్నాళ్ళు ఇలా బతికాం, మన వ్యవస్థ మన మొహం మార్చుకోవడం ఎందుకు బయట ప్రపంచంలో.
ఆ గుడ్ will పాడు చేసుకోవడం ఇష్టం లేక అలా అన్నాడు. ఆ గుడ్.
ఎన్నాళ్ళు.